హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా తమ్ముడు engagement కోసం అయితే మేమైతే హైదరాబాద్ అయితే వచ్చాము కదా. సో ఇవాళ అయితే engagement డే అనమాట. ఫైనల్గా ఆ రోజు అయితే వచ్చేసింది. సో engagement కోసం అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. సో అక్కడే అనమాట engagement ceremony. సో ఫైనల్గా ఇవాళ అయితే engagement అయితే అయిపోతుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి పర్దీపూర్ అనమాట. దేవరకద్ర దగ్గర ఉంటుంది, మహబూబ్ నగర్ డిస్టిక్. ఊరైతే చాలా బాగుంటుంది. కాకపోతే నేను మొత్తం అయితే షూట్ చేయలేదనమాట. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా మొత్తం పర్దీపూర్ మొత్తాన్ని చూపిస్తామంట. ఊరంతా చాలా చిన్న పల్లెటూరు, ఎంతో బాగుంటుందన్నమాట. పచ్చని పొలాల మధ్యలో ఊరైతే. అండ్ మేము హైదరాబాద్ నుంచి ఊరు వెళ్ళే వరకే చాలా లేట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ వన్ అయింది. సో అందుకే వెళ్ళిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా engagement ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాము.
అక్కడ ఆ గాలికి ఉండట్లేదని పెట్టేసేయండి, అయిపోయింది.
మేము వెళ్ళే వరకే బాగా లేట్ అయింది కాబట్టి పూజారి గారు కూడా కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గానే అన్ని ప్రోగ్రామ్స్ అయితే ఫినిష్ చేశారు. అండ్ చాలామంది చుట్టాలు అయితే వచ్చారు. అండ్ పల్లెటూరులో ఫంక్షన్ అంటే చాలా బాగుంటుందన్నమాట. మనం సిటీస్లో చూసి చూసి అంతా బోర్ కొట్టేసింది. సో పల్లెటూరులో ఎంత బాగుందంటే ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో పీస్ఫుల్గా, అసలు ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా, ఎటువంటి గడబిడ లేకుండా హ్యాపీగా పీస్ఫుల్గా అయితే ఫంక్షన్ అయితే అయిపోయింది. చాలా రోజుల తర్వాత ఇంత పీస్ఫుల్గా ఒక ఫంక్షన్ అయితే మేము ఎంజాయ్ చేయగలిగాము. engagement కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ మేము ఈ విధంగా సింపుల్గానే చేస్తామన్నమాట. అబ్బాయి వాళ్ళు వచ్చి అమ్మాయికి బట్టలు పెట్టడం, అమ్మాయి వాళ్ళు వచ్చి అబ్బాయికి బట్టలు పెట్టడం, ఆ తర్వాత రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఇలాగే ఉంటుందన్నమాట సింపుల్గా. సో ఈ విధంగా అయితే engagement అయితే జరిగింది.
నైట్ మేము ప్యాక్ చేసాం కదా, నైట్ ట్వెల్వ్ అయిపోయింది. మేము అన్ని ఫ్రూట్స్ అవన్నీ స్వీట్స్ ప్యాక్ చేసే వరకు. సో అవన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. ఎక్కువ ఐటమ్స్ ప్యాక్ చేయకపోయినా ఆ ప్యాక్ చేసిన ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అలా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళామన్నమాట. ఎందుకంటే ఆ కవర్ చూస్తారు కదా ఎంత డెలికేట్గా ఉందో. మేము ఇంత నుంచి అక్కడికి వెళ్ళే వరకు ఆ జర్నీలో నావి ఎక్కడ డ్యామేజ్ అవుతాయని భయపడ్డాం, కానీ ఏం డ్యామేజ్ అవ్వలేదు. చాలా సేఫ్గా engagement అయిపోయే వరకు అయితే అవి ఉన్నాయి. రింగ్స్ మార్చుకోవడానికి ముందు అయితే పెద్దవాళ్ళు ఏదో ప్రోగ్రామ్స్ అయితే చేశారనమాట. చిన్న చిన్న ప్రోగ్రామ్స్. నాకు కూడా పెద్దగా నేమ్స్ అయితే తెలియదు, అంత ఐడియా లేదు. కానీ సంప్రదాయ ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా అయితే సింపుల్గా నీట్గా క్యూట్గా అయితే మా తమ్ముడు engagement అయితే జరిగింది.
అంకుల్ ఇది ఆంటీ అంకుల్ ఒక్క ఒక్క నిమిషం అక్కడ ఇద్దరు ఇద్దరు చూడు అంకుల్, ఇటు చూడు ఆంటీ.
నెంబర్స్ చూడు.
ఫైనల్గా engagement ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అంతా అయిన తర్వాత రింగ్ సెరమనీ కూడా ఉంటుందన్నమాట.
కొడుకు తొట్టిలేసిండ్రు వేస్తే నాకు స్టేజ్ చేసరికి మీ అక్క చెప్పుకునే
ఇటు చూడు.
మీ అదే.
నామ సంవత్సరే శ్రావణ మాసే వర్ష ఋతౌ దక్షిణాయనే తిథి చవితి నక్షత్ర రేవతి నక్షత్ర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణిష్టామస్యం శుభతిథో శ్రేణం గోత్రోద్భవస్య పుణ్యావతమ్మ నామధేయస్య శివకుమార్ నామధేయస్య ధర్మపత్ని సమధేయస్య శైలజ నామధేయ వృషభేశ్వర గోత్రోద్భవస్య అండి దేవుడు. విజయ లాభ ఆయు ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధార్థం శ్రీ గణపతి పూజ, గౌరీ పూజ, గంగ పూజ, కలశ పూజ, నూతన వివాహ పూజంచ వర పూజ కరిష్యే. జయమంగళం జయ నమ పార్వతీపతి హర హర మహాదేవ్. అక్షతలు నమస్కారం చేయండి. గిన్నెట్లు తిప్పండి, ఒకసారి ఇట్లా తిప్పండి, తిప్పండి, మీ సైడ్ తిప్పండి. మంగళమనరే మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరదా గణనాథునికి జయ మంగళమణి పాడరదా గణనాథునికి. ముత్యాలారతులు మురిపెమివ్వరే ముత్యాలారతులు మురిపెమివ్వరే రత్నాల కనక సీమ శివుడుండగా రత్నాల కనక సీమ శివుడుండగా మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరద గణగ్రభ్య నమః, శుక్రగ్రభ్య నమః, శనిగ్రభ్య నమః, రాహుగ్రభ్య నమః, కేతుగ్రభ్య నమః, శ్రీ నవగ్రభ్య నమః, ఆదిదేవత ప్రత్యాదేవతభ్యో నమః. నవగ్రహ పూజాం కరిష్యే. ఓం ధ్యావామి సమర్పయామి, ఓం సమర్పయామి. ఓం దేవాయ నమః, దేవ నమః, సత్యోని శుద్ధ సమర్పయామి. పూర్వభాగే నమః, ఓం పశ్చిమభాగే నమః, ఓం ఉత్తరభాగే నమః, ఓం దక్షిణ భాగే నమః, ఈశాన్య దిగ్భాయ నమః, ఆగ్నేయ దిగ్భాయ నమః, ఓం నైరుతి దిగ్భాయ నమః, వాయు దిగ్భాయ నమః. అష్టదిక్కుల పూజం కరిష్యేత్. హర ఓం ధ్యావామి ధ్యానం సమర్పయామి, నమస్కారం అనాదేశాచితం నిత్యం చైతన్యకం వృషభాకరం సమర్పయామి. పరమానంద స్వరూభ్య పరిపూర్ణ కుంకుమ సమర్పయామి, గంధం సమర్పయామి. ఓం ధ్యావామి ధ్యానం సమర్పయామి, అవం సమర్పయామి. ఓం శంభవే శంభవే నమః శంకర దేవాయ నమః, దేవాయ నమః, సర్వే శ్రీమన్మానేభ్యో నమః.
అంబ మంగళం భ్రమరాంబ మంగళం జగదాంబ మంగళం ఆదరించు మమ్ము బ్రోవు అంబ మంగళం. భువిలో శక్తివి సద్భక్త పోషిణి భువులు దిగిన అంతరంబు అంబ మంగళం. కాళీమాతవు శ్రీ కనక దుర్గవై కాళీమాతవు శ్రీ కనక దుర్గవై నీ కాంతిరేఖ తిలక ముఖ ముఖాంత మంగళం. త్రిశూలధారిణి త్రయంబకేశ్వరి త్రికరణ శుద్ధి గులుతు మమ్మ అంబ మంగళం. త్రికరణ శుద్ధి గులుతు మమ్మ అంబ మంగళం. శాంతి రూపిణి ఈ కాంతి ఆరుణి ఈ కాంతి జ్యోతి హారతిత్తు అంబ మంగళం. శైలవాసిని శ్రీ శైలవాసిని శ్రీ మల్లికార్జున భ్రమరాంబ మంగళం. శివ మల్లికార్జున భ్రమరాంబ మంగళం. ఓం కర్పూరమంగళం భంభవనజ కర్పూరనీరాజనం సమర్పయామి. భుగరాజ మహాదే. జై మంగళం జై నమ పార్వతీపతి హర హర మహాదేవ్. ఓం త్రిదళం ద్రోణాకారం త్రినేత్రం త్రిరాయుధం త్రిమభావ సంవారం ఏకబిల్వవిశ్వర్పణం శ్రీమన్మాదేభ్యో నమః. పుష్పం సమర్పయామి. అని దాంట్లో ఉప్పు పెట్టాడు. ఓం శంభవే శంభవే నమః శంకరాయ నమస్కారాయ నమః. దేవాయ నమః దేవాయ నమః సర్వేదా శ్రీమన్మాదేభ్యో నమః. శంభవే శంభవే నమః శంకరాయ నమస్కారాయ నమః. దేవాయ నమః దేవాయ నమః సర్వేదా శ్రీమన్మాదేభ్యో నమః. పుష్పం సమర్పయామి. శంభవే శంభవే నమః శంకరాయ నమస్కారాయ నమః. దేవాయ నమః.
ఆ తర్వాత మేము తీసుకెళ్ళిన ఐటమ్స్ ఉంటాయి కదా, ఒకరి తర్వాత ఒకరు అందరూ కలిసి అమ్మాయికి ఇస్తూ ఉంటారనమాట. ఇది చిన్న ప్రోగ్రామ్.
హలో బాయ్ కా engagement ఇటు చూడు.
అయిపోయాను engagement. ఇంతేనా? ఇంతేనా?
వెళ్ళిపోతారు.
లేట్ అవుతుంది.
పాయ మా బామర్దుల బిడ్డలు
అవునవునవును,
ఒక్కరు
వేరి డాక్టర్లు ఇద్దరు డ్యూటీలు ఏమైనా.
పోయిరా? ఎందుకు? అయ్యయ్యో, ఇంకా మరి తెప్పించేసారు, అంతకి టైం పడుతుంది, తెప్పించేసి.
అదే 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 తిప్పుదా ఏడ ఉంది?
ఓకే చూడు.
అది వాళ్ళేదే.
ఆద్య.
చిప్పు ఇటు చూడు, చిన్న చుక్కది.
ఆద్య. ఆద్య.
ఇటు చూడమ్మా ఆద్య, పెట్టు మామ పెట్టు. Very good. అత్తకు కూడా పెట్టు అట్లనే.
లక్కీ రాదు.
ఇటు మళ్ళీ చెప్పు. ఎద్దు తీసుకోవద్దు కాదు. ఓకే చెప్పు.
ఇది చూడు.
ఇంకా లాస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి కేక్ కటింగ్ అనమాట. సో engagement కేక్ అయితే కట్ చేశారు.
పోనీ పక్క పిల్లలందరూ పిల్లలందరూ.
ఇంకా ఫైనల్గా లాస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి పిల్ల పిల్లగాళ్ళతో కలిసి పెళ్ళికి వచ్చిన, పెళ్ళికి కాదు కానీ engagement కి వచ్చిన ప్రతి ఒక్కరు ఫొటోస్ అయితే దిగుతూ ఉంటారు. ఈ స్వీట్ మెమరీస్ని అయితే క్యాప్చర్ చేసుకుంటాము.
ఆద్య. ఇది చూడు, ఆగా ఫస్ట్.
మంచిగా మంచిగా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
రా పెద్దమ్మ.
ఇగో ఓ ఫోటో చెప్ప. ఫోటో ఫోటో తీ ప్రశాంత్, ఫోటో తీ. అన్నమ్మ జర ఇక్కడ చూడు.
పెద్దమ్మ.
ఇక్కడ ఇక్కడ రైట్.
అంటే మీరు ఇస్తున్నారు.
మా ఇళ్ళల్లో ఈ విధంగా అయితే engagement ceremony అయితే చేస్తారు. ఎవరి స్టేటస్కి తగ్గట్టు వాళ్ళు కొద్దిగా చిన్నగా పెద్దగా ఎవరికి తోచినట్లు వాళ్ళు చేస్తారన్నమాట. సో మేమైతే ఫైనల్గా ఈ విధంగా మా తమ్ముడు engagement అయితే జరిపించేసాము. సో మీ అందరి ఆశీస్సులు కూడా వీళ్ళిద్దరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.